హలో వ్యూవర్స్ అందరికీ నమస్కారం నేను నాగరాజ్ జిబి మీరు చూస్తున్నారు మన తెలుగు విజన్ యూట్యూబ్ ఛానల్ ఫ్రెండ్స్ ఈరోజు జీషో ఆఫ్ ట్యూటోరియల్లో భాగంగా క్లాస్ నెంబర్ ట్వంటీ వన్ క్లాస్ నెంబర్ ట్వంటీ వన్లో మనం జీషో సెట్టింగ్స్లో భాగంగా రీడింగ్ సెట్టింగ్స్ నేర్చుకునే ప్రయత్నం చేద్దాం మనకు రీడింగ్ సెట్టింగ్స్ చాలా ఇంపార్టెంట్ మనకు రీడింగ్ సెట్టింగ్స్ మొబైల్ యూస్ చేయడంలోనూ మొబైల్లో మనం చదువుకోవడంలోనూ నావిగేట్ చేయడంలోను స్క్రోల్ అప్ స్క్రోల్ డౌన్ ఇలాంటి విషయాల్లో చాలా బాగా ఉపయోగపడతాయి ఇవి ఎంత బాగా ఉపయోగపడతా మనం ఒక్కొక్క ఒక్కొక్క ఆప్షన్ గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం ఈరోజు క్లాస్ నెంబర్ ట్వంటీ వన్లో ఒక రెండు అంశాలను తెలుసుకుందాం అవి ఏవో తెలియాలంటే మనం జీషో సెట్టింగ్స్ ఓపెన్ చేస్తున్నాను ఓపెన్ చేస్తున్నాను స్వైప్ చేస్తుంది డైనమిక్ అలర్ట్ డైనమిక్ అలర్ట్ రీడింగ్ సెట్టింగ్స్ ఒకటి లిస్ట్ రీడింగ్ సెట్టింగ్స్ ఒకటి ఈ రెండు మనం నేర్చుకుందాం మనకు దగ్గర దగ్గర పది అంశాలుంటాయి ఎస్ పది ఉంటాయి ఈ పదిలో రెండు మనం నేర్చుకుంటుంది డైనామిక్ అలర్ట్ మీద ట్యాప్ చేస్తున్నాను ఏమేమి ఉన్నాయో చూద్దాం రైట్ వన్ యూసేజ్ హింట్స్ రీడ్ అనేది ఉంది కదా మనకు యూసేజ్ హింట్స్ అనేది మనము మనం ఎక్కడైతే మనము జనరల్ సెట్టింగ్స్లో మనం యూసేజ్ హింట్స్ చెప్పాలన్నా అనేది మనం చెక్ బాక్స్ ఉంటుంది ఇక్కడ

అలా డబుల్ ట్యాప్ టు యాక్టివేట్ అనేది అన్ చెక్ చేసేస్తే అది చప్ప అది ఇక్కడ చేసిన జనరల్ సెట్టింగ్స్ లో పోయి చేసినా ఇక్కడ అన్ చెక్ చేశాము కదా అక్కడ సేమ్ అవుతుందో చూడొచ్చు ఏపిఎం జనరల్ సెట్టింగ్స్ లో కూడా చూడండి ఇక్కడ చెక్ చేసినాం అనుకోండి అక్కడ కూడా చెక్ అవుతుంది చెక్ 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 అప్ చెక్ కూడా చెక్ జ్ఞాపకాలు కాబట్టి ఇక్కడ చేసినా అక్కడ చేసినా ఒకటే ఆప్షన్ కొన్ని ఇలాంటి ఆప్షన్స్ అక్కడక్కడ ఉంటాయి మనకు రిపీట్ అవుతూ ఉంటాయి ఇది ఫస్ట్ ఆప్షన్ డైనమిక్లో ఫస్ట్ ఆప్షన్ యూజ్ హింట్స్ కి సంబంధించింది ఇది నోట్ బ్రౌజింగ్ అనేది ఒకటి ఆప్షన్ ఉంది జిషోలో నోట్ బ్రౌజింగ్ నోట్ బ్రౌజింగ్ మనకు లిస్ట్ బ్రౌజింగ్ నోట్ బ్రౌజింగ్ అనేది ఉంటాయి లిస్ట్ బ్రౌజింగ్ అంటే ఒకసారి లిస్ట్ బ్రౌజింగ్ యాక్టివేట్ చేసినామంటే మొత్తం మనం టచ్ చేయకుండా స్క్రీన్ మొత్తం చదువుకుంటూ పోతుంది ఎట్లనే నోట్ బ్రౌజింగ్ అండి నోట్ బ్రౌజింగ్ ఏంటంటే హెడ్డింగ్ సెడ్డింగ్స్ చదువుతూ ఉంటుంది సబ్బెడ్డింగ్స్ అనేది ఆ చదవదు అలాంటి హెడ్డింగ్స్ చదవడానికి కోసం నీకు చెక్ మార్క్ కావాలంటే ఇది చెక్ పెట్టుకోవచ్చు నోట్ బ్రౌజింగ్ ఇది చెక్ పెట్టుకుంటే సబ్బెడ్డింగ్స్ హెడ్డింగ్ మీద వెళ్ళిన చిన్న చిన్న హెడ్డింగ్స్ ఉంటాయి కదా అలాంటివి చదువుతుంది చెక్ పెట్టుకుని నాట్ చెక్ పెట్టినామంటే ఓన్లీ హెడ్డింగ్స్ చదువుకుంటూ పోతుంది మనకు అవసరం లేదనుకుంటే అని చెక్ కావాలనుకుంటే చెక్ పెట్టుకోవచ్చు అది మీ అనుగుణంగా ఇది వాల్యూమ్కి ఇస్తూ రీడ్ వాల్యూమ్స్ మనము ఏమి యాక్సెసిబిలిటీ వాల్యూము మీడియా వాల్యూము తర్వాత మ్యూజిక్ వాల్యూమ్ ఎక్కించినప్పుడు తగ్గించినప్పుడు ఇంక్రీజ్ డిక్రీస్ చేసినప్పుడు చెప్తూ ఉంటుంది అది చెప్పాలా వద్దా అనేది చెక్ చేస్తాను సారీ వాల్యూమ్ పెంచుతాం చూద్దాం ఇప్పుడు చెక్ చేస్తాను చెప్పడం చెప్పడం లేదు కావాలనుకుంటే పెట్టుకోండి పెట్టుకుంటే మంచిది అనౌన్స్ చేయాలి కదా ఎంత పర్సెంటేజ్ పెరిగిందో తెలుస్తుంది మనకు కాబట్టి ఇది చెక్ పెట్టుకోండి ఇది రీడ్ రీడ్ హోల్ విండో అనేది ఆన్ చెక్ ఒక మనం విండోకి చేంజ్ అయినప్పుడు ఇక్కడ ఉండగానే ఇంకొక విండోకి చేంజ్ అయినప్పుడు ఆ విండోని చదవాలన్నా వద్దా అనేది అన్చెక్ చెక్ పెట్టాను ఇప్పుడు నేను ఇక్కడ యాక్షన్స్ ఏది ఎక్స్టెన్షన్స్ ప్లగ్ ఇన్స్ లేదా ఫంక్షన్ మేము తీసుకుంటా ఎక్స్టెన్షన్ తీసుకుంటున్నాను ఎక్స్టెన్షన్స్ అనేది అంతే అక్కడ అన్ చెక్ పెట్టాము ఎక్స్టెన్షన్ అన్ని వస్తాయి వచ్చినా కానీ చదువులేదు కానీ ఇప్పుడు చెక్ చేసి ఫంక్షన్ ఎక్స్టెన్షన్ తీసుకుంటున్నాను ఎక్స్టెన్షన్ మెయిన్ మెయిన్ ఉన్నాయో అవి చదివింది ఇలాంటిది నెక్స్ట్ ఇప్పుడు మనం పపప్ బటన్స్ వస్తుంటాయి ఏదన్నా ఎస్ఆర్ నో లేకపోతే ఓకే క్యాన్సిల్ బటన్స్ వస్తుంటాయి అప్పుడు ఇది కనుక చెక్ పెట్టుకుంటే ఏముందో చదివి ఆ హెడ్డింగ్ ఏముందో చదివి ఓకే క్యాన్సిల్ అని చదువుతుంది ఇది నాట్ చెక్ పెట్టుకున్నాం అనుకోండి ఏమి చదువు ఓకే క్యాన్సిల్ అంటుంది అంతే ఓకే క్యాన్సల్ అన్నప్పుడు మనం ఏదో తెలియాలంటే మళ్ళీ స్వైప్ అప్ స్వైప్ లిఫ్ట్ చేసుకొని చూసుకోవాలి కాబట్టి చెక్ పెట్టుకుంటే బెస్ట్ కీఏకో అనేది మనకు వాళ్ళ చైనా టీటీఎస్లో పనిచేస్తుంది ఇది మనకు అవసరం లేదు నాట్ చెక్ పెట్టేసుకోండి ఇది డైనమిక్ రీడింగ్ సెట్టింగ్ డైనమిక్ కలర్ రీడింగ్ సెట్టింగ్ సంబంధించిన చెక్ ఆప్షన్స్ ఇవి ఏవి కావాలంటే మీకు చెక్కు వద్దంటే అన్ చెక్ లిస్ట్ రీడింగ్ సెట్టింగ్ సెట్టింగ్స్ లిస్ట్ రీడింగ్ సెట్టింగ్స్ ఏమేమైనా చూద్దాం చెరింగ్ లెక్క పోవైతే లెక్కరింగ్ ఒక్కసారి అలాగే ఉన్నాడు లైట్ ఇట్లా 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 చెక్ 5-4 speech rate check for C, 7-4 volume check, 5-4 speed check for CTI, unchecked un check box. Ok, I think this is the okay. List reading settings. Ok, list reading settings. To read the index of, 1 allow reading of element indexes and display range and list check controls, whether the index and visible range of items can be spoken while navigating lists. Unchecked un check box. Ch Checked check box. What this manam navigate when we navigate, మనం ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి ఇప్పుడు వాట్సాప్ ఇంకోటి ఇంకోటి ఇట్లా ఎక్కువ ఐటమ్స్ ఉంటాయి స్క్రీన్ మీద వాటిని లా నావిగేట్ చేస్తాం నావిగేట్ అంటే రైట్కి స్వైప్ చేసుకుంటూ లేదా లెఫ్ట్కి స్వైప్ చేసుకుంటూ ఉంటాం కదా ప్రీవియస్కి ఐటమ్ నెక్స్ట్ ఐటెం రావడానికి అప్పుడు మనకు ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి అనేది చెప్పాలా చెప్తుంది ఐటమ్స్ ఎన్ని ఉన్నాయి ఏ ఐటమ్ దగ్గర ఉంది అనేది చెప్తుంది మనకు టాక్ బ్యాక్ లో లిస్ట్ రీడింగ్ సంబంధించిన కొన్ని చెక్ బాక్సెస్ ఉన్నాయి అలాంటిది అనమాట ఇది ఒకసారి వాట్సాప్ మీద ఉన్నాయి వన్ హండ్రెడ్ ట్వంటీ టోటల్ అని చెప్పింది ఇది చెప్పాలి అంటే అది చెక్ బాక్స్ ఉండాలి

items from 32 to 41, 122 items in total. 32, 41, and jepun ngaran number Ledu. number jepun ngaran. 1, 2, 3. malingosadang, uncheck jepun, check jepun, second item. Home. Right? list readings. do read the index of the check jepun. -check read the index. ha, ipratamantemiko. mali, what are you? ratap, ratap. 1, 4, 6, 8, 9, 20. అది అన్చెక్ చేస్తే సిక్స్ ఫైవ్ టెన్ అని చెప్పదు అంటే ఇండెక్స్ నంబర్ చెప్పదు కాబట్టి మీకు చెప్పాలి నేనైతే ఇది అన్చెక్ చేస్తాను ఎందుకంటే డిస్టర్బెన్స్ గా ఉంటుంది మీకు కావాలంటే చెక్ చేసుకోండి ఫస్ట్ అది చెక్ సెకండ్ ఫస్ట్ చెక్ చేస్తాను చెక్ అన్అవైలబుల్ ఫస్ట్ది చెక్ లో ఉంటే మాత్రమే సెకండ్ది వర్క్ అవుతుంది ఫస్ట్ది చెక్ లో ఉంటే మాత్రమే సెకండ్ వర్క్ అవుతుంది ఫస్ట్ అన్ చెక్ లో ఉంటే సెకండ్ది వర్క్ అవ్వదు కాబట్టి ఫస్ట్ చెక్ బాక్స్ మీద డిపెండ్ ఎంట్ ఉంది సెకండ్ చెక్ బాక్స్ అర్థమైందనుకుంటారు రెండు మూడు ఇది మీకు తెలిసిందే ఎందుకంటే మనకు జనరల్ సెట్టింగ్స్ లో కూడా ఉంది ఇండెక్స్ నంబర్స్ నంబర్ చెప్తుంది ఒక ఫస్ట్ ఐటమ్ సెకండ్ ఐటమ్ థర్డ్ ఐటమ్ ఫోర్త్ ఐటమ్ ఫిఫ్త్ ఐటమ్ అని చెప్తుంది uncheck the unchecked un un -check, check, read the index of the currently vocal element read the de. index of read to list items, read list display range, read the list items index and check controls, whether the index check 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 box, four read list display rate, three read the list items index check controls, whether the index of the current numbering the number index general ఫస్ట్ సెకండ్ కి ఎలాంటి సంబంధం ఉందో ఫోర్త్ కి ఫిఫ్త్ కూడా అదేంటి సంబంధం ఉంది అయితే అవి ఫస్ట్ సెకండ్ ఏమో మనం నావిగేట్ చేస్తున్నప్పుడు వన్ బై వన్ వన్ బై వన్ ఐటెం వెళ్తున్నప్పుడు స్వైప్ చేస్తూ రైట్ కి లెఫ్ట్ స్వైప్ చేసేటప్పుడు అది పనికి ఇది జెస్చర్స్ ఉపయోగించేటప్పుడు ఒకవేళ టాప్ ఒక స్క్రీన్ ఇంకో స్క్రీన్ మూవ్ అవ్వాలి లేదంటే మనకు ఒక పది ఐటమ్స్ పదహైదు ఐటమ్స్ ఒక్కసారి మూవ్ అప్ అవ్వాలి మూవ్ డౌన్ అవ్వాలి అన్నప్పుడు జెస్చర్స్ ఉపయోగిస్తాం మూ టాప్ టు టాప్ టు ఎండ్ టు టాప్ టు ఎండ్ ఆ జెస్చర్స్ ఉపయోగిస్తాం మీరు కనుక ఆ జెస్చర్స్ ఉపయోగిస్తే ఈ మూడు ఈ రెండు వరకు అవుతాయి ఫోర్త్ అండ్ ఫిఫ్త్ ఈ జెస్చర్స్ దానికి సంబంధించినవి స్క్రోల్ అప్ స్క్రోల్ డౌన్ చేస్తాం కదా అప్పుడు ఇవి పనికి వస్తాయి నావిగేషన్ చేస్తే ఫస్ట్ అండ్ సెకండ్ స్క్రోల్ అప్ స్క్రోల్ డౌన్ చేస్తే త ఫోర్త్ అండ్ ఫిఫ్త్ సేమ్ అవి ఎలా పని చేస్తాయి ఇవి కూడా అలా పనిచేస్తాయి ఇది ఏంటంటే లాస్ట్ అది మళ్ళీ వాట్సాప్ items from New vision tech picture. 8, 7. Items from 1 to 12. 122 items in total. 1 to 12. 120 items total. My chat yesterday, you call in photo pin chat. इ, इ, my chat is the first item. Now, scroll up. Softless music. CSRMK yesterday reacted. ఇది దీని అర్థం ఏంటంటే మనము మనం టచ్ చేసినప్పుడు ఇప్పుడు మై చాట్ అనేది నంబర్ వన్లో ఉంది మన స్క్రోల్ ఆగిపోతుంది ఎక్కడ ఆగిపోతుంది మనం స్క్రోల్ అప్ చేసిన తర్వాత ఒక కొన్ని ఐటమ్స్ పైకి వెళ్ళి మూవ్ అయ్యి ఆగిపోతుంది ఆగిపోయింది అనౌన్స్ చేస్తుంది కదా

అవుతుంది అనమాట ప్లేస్ అనేది లాక్ అవుతుంది ఆ ప్లేస్లోనే మనం మళ్ళీ స్వైప్ చేయకుండా వెతుక్కోకుండా టచ్ చేయొచ్చు డైరెక్ట్గా టచ్ చేస్తే మనకు శుభ్రేడ్గా చాటే దొరుకుతుంది అలాంటి లాక్ అది చెక్ చేస్తే లాక్ అవుతుంది చెక్ చేయకపోతే మనకు అన్లాక్ అవుతుంది అంటే ఏదో ఒకటి ఏది మనం ఫోకస్ అవుతుందో మనం ఫోకస్ ఉందో ఫోకస్ అనేది చేంజ్ అవుతుంది అనమాట ఇది లాక్ సిస్టమ్ అనేది ఎక్కడైపోతుంది ఎక్కడ టచ్ చేసినా అక్కడే వచ్చి ఆగుతుంది అక్కడ ఆగిన ఐటమ్ డైరెక్ట్ గా మనకి చాటే మనకు కావాలనుకున్నప్పుడు మనం డైరెక్ట్ గా డబుల్ ట్యాప్ చేసేయచ్చు స్క్రీన్ టచ్ చేయకుండా అది యాక్టివేట్ అయిపోతుంది ఇది లిస్ట్ రీడింగ్ డైనమిక్ అలర్ట్ రీడింగ్ సెట్టింగ్స్ నాకు డైనమిక్ అలర్ట్ లిస్ట్ రీడింగ్ సెట్టింగ్స్ లేబుల్ రీడింగ్ సెట్టింగ్స్ ఇవి నెక్స్ట్ క్లాస్ చేర్చుకునే ప్రయత్నం చేద్దాం ఇవి మీకు రీడింగ్స్ సంబంధించిన ఈ రెండు ఆప్షన్స్ ఉపయోగపడతాయనుకుంటాను వీడియో చూడండి నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి అలాగే కామెంట్స్ రూపంలో సజెషన్స్ ఇవ్వండి థ్యాంక్ యూ వన్ అండ్ ఆల్